హలో, అందరికీ నమస్కారం. నేను మీ Shashidhar. ఇప్పుడు దేశమంతా కూడా ఎన్నికల వాతావరణం నెలకొని ఉంది. అంబేద్కర్ మహానుభావుడు రాజ్యాంగం ద్వారా మనందరికీ ఒక వజ్రాయుధం లాంటి ఓటు హక్కును అందించాడు. ఆ ఓటు హక్కు వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మే 13వ తారీఖు నాడు పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. భారతదేశ ప్రజాస్వామ్యానికి మూల స్తంభం పార్లమెంటు. అలాంటి మహత్తరమైనటువంటి పార్లమెంటు ఎన్నికల యజ్ఞంలో మనం కూడా పాల్గొని మన ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకుందాం. ఎప్పుడైతే మనం ఓటు వేస్తామో ఎన్నుకున్న ప్రభుత్వాలను, ఎన్నుకోబడిన ప్రభుత్వాలను ప్రశ్నించే అధికారం ఉంటుంది. కానీ మన దురదృష్టం ఏంటి అంటే నిరక్షరాస్యులు ఎక్కువగా ఉండే గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంటుంది. అక్షరాస్యులు, విద్యావంతులు, మేధావులు ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. మేధావులుగా, ప్రజలుగా, బాధ్యత గల భారత పౌరులుగా మనమందరం మన ఓటు హక్కును మే 13 నాడు వినియోగించుకుందాం. ప్రజాస్వామ్య యజ్ఞంలో మనవంతు భాగస్వామ్యాన్ని నిర్వర్తిద్దాం. అదేవిధంగా మీ voting serial number, part number మీకు అవగాహన లేకుంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా వసతులు కల్పించింది. ECI అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ ఎపిక్ కార్డ్ నంబర్ టైప్ చేసి 1950కి SMS చేస్తే క్షణాల్లో మీ ఓటర్ సంఖ్య మొదలగు వివరాలన్నీ మీ ఫోన్కు వచ్చేస్తాయి. తప్పకుండా మే 13 నాడు ఓటు వేస్తారు కదా. జై హింద్.